హాయ్, నేనైతే ఈరోజు ములక్కాయ పాలు వండుతున్నా. ములక్కాయ పాలు పోసి వండుతున్నా. నూనె వేసాను, గిన్నె పెట్టి ఆయిల్ వేసి పోపు వేస్తా చూడండి. నూనె వేడెక్కింది, ఆయిల్ చక్కగా పోపు దినుసులు వేసేసాను. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. పాలు పోసి వండుకుంటాం కదా, కొంచెం ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం పసుపు, కాస్త ఉప్పు వేసుకొని తర్వాత ములక్కాయ ముక్కలను దీంట్లో ఏమేసాను, పచ్చిమిరపకాయ వేసా ఒకటి చిన్నది వేసి చక్కగా సిమ్లో మగ్గబెడదాం. పాలు పోసి వండుకుంటాం కదా, సిమ్లో మగ్గితే చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, కొంచెం కొంచెం నిదానంగా సిమ్లో చేసుకుంటే సూపర్ కుదిరిద్దండి వంట. చూస్తున్నారా, చక్కగా ఉల్లిపాయ మగ్గిపోయిందండి. ఉప్పు వేసాం కదా, మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం కారం వేస్తా. రుచికి సరిపడా కారం వేసి ఒక్క 2 నిమిషాలు మగ్గబెడతా. చూస్తున్నారా, ఇలా చక్కగా మగ్గిపోయింది. కారం వేసినాక పచ్చి పాలండి, కాచి చల్లార్చిన పాలైతే కాదు, పచ్చి పాలు. మన ఇష్టం, ఒక ప్యాకెట్ పోసుకోవచ్చు. నేనైతే 2 గిద్దలు పోస్తున్నాను. ములక్కాయ పాలకూర అండి. పాలు ఇలా పోసుకొని చక్కగా ఈ పాలంతా ఇనికేదాకా వండుకుంటే చూడండి, ఇలా పోసాయి కదా, ఇవి చక్కగా ఎగిరిపోతాయి. చూస్తుండండి, ఇలా చక్కగా ఎగరబెట్టేస్తాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూస్తున్నారా, ఇలా వస్తుందండి. చూస్తున్నారా, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ సిమ్లో ఎంత సిమ్లో పెట్టుకొని వండుకున్నా ఒక్క 15 నిమిషాలు పట్టిద్దండి. కానీ దానివల్ల టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి కూర వండటం కాదు కదా, టేస్ట్ ఇవ్వడం కావాలి కదా. టేస్ట్గా వండాలంటే సిమ్లోనే వండాలి. ఇంకొక 5 నిమిషాలు అయితే మగ్గిపోయిద్ది. చూస్తున్నారా, కమ్మగా ఉడికిపోయిన ములక్కాయ పాలు కూర అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది వండేటప్పుడే ఇల్లంతా వాసన వస్తుంది. కానీ ఈ రెసిపీ అయితే నాది కాదండి, మా ఆంటీ, మా బుజ్జమ్మ ఉంది, మా బుజ్జమ్మ దగ్గర నేర్చుకున్నాను. కానీ ఆవిడ వండుతుంటే ఫస్ట్ ఫ్లోర్లో వండుతుంటే మూడో ఫ్లోర్లోకి వాసన వచ్చేదండి, అంత కమ్మని వాసన వచ్చేది. ఆవిడ దగ్గర చూసి నేను కాపీ కొట్టాను. నాకు ఇష్టం ఇలా తింటాం, అక్కడ తిన్నాను కదా వాళ్ళ ఇంట్లో, అందుకే ఇలా వండుకుంటానండి. ఈ కూర అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఇది అందరూ తినొచ్చు, బాలింతలకు కూడా పెట్టుకోవచ్చండి. చక్కగా బాలింతలకు పాలు పోసుకొని పెట్టుకుంటే చాలా మంచిది. ఈ విధానం మీకు కనుక నచ్చితే ఒకసారి వండి ట్రై చేయండి. వండిన వాళ్ళైతే ఎలా వండారో కామెంట్ చేయండి, వండని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. మేగడి పాలు పోసుకుంటే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. నేనైతే మేగడ పాలు అయితే పోయిలా మామూలు పాలు పోసుకున్నాను. మీరు మేగడ పాలు పోసుకొని చేసుకోండి, మేగడ ఇష్టపడేవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. బాయ్.